నమస్తే అక్క,
నమస్తే అమ్మ, శనార్థి.
ఎలా ఉన్నారు?
దేవుని దయ వల్ల బాగున్నాను.
దేవుని దయ వల్ల బాగున్నారు, బాగా పోరాడుతున్నారు. ఎందుకంటే చెప్ అంటే అర్థం అవుతుంది కూడా ఎంతలాగా మీ మనోభావాలు దెబ్బతిన్నాయి, మీరు ఎంతలా బాధపడుతున్నారు అనేది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే అంత ఈజీ కాదు అర్ధనారీశ్వరులతో పెట్టుకోవడం అనేది. వాస్తవంగా చెప్పాలి అంటే ఒక దేవుడి అంశాన్ని కూడా అనుకోవచ్చు అనుకుంటున్నాను. అందుకు అలాంటిది అంటే ఎన్ని రోజులు ఆలియా శ్రీనివాస్ అఘోరి అని నేను చెప్పనక్క, ఎందుకంటే నేను చెప్పాలని కూడా అనుకోవట్లేదు తనని. ఆ అఘోరీలకి ఎంతో పవిత్రత ఉంది, అలాంటి పేరు పెట్టుకొని ఇక్కడ ఇంత మోసం చేశాడు, అందుకే నేను చెప్పట్లేదు, శ్రీనివాస్ అనే చెప్తాను. ఇంకా ఆ శ్రీనివాస్ ఇలా తిరిగాడు తెలంగాణ రాష్ట్రంలో, లోక కళ్యాణం కోసం వచ్చాను, అన్యాయాలను అక్రమాలను అణచివేయడానికే వచ్చాను, దేవాలయాలను కాపాడుకోవడానికి వచ్చాను, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను నేను అన్నాడు. కొన్ని రోజుల తర్వాత నేను ఒక ట్రాన్స్జెండర్ని అని చెప్పేసి అందుకే నేను నే ఈ సాధన చేయాల్సి వచ్చింది అన్నాడు. అంటే ఇప్పుడు ఎలా తను చేసిన ఈ సంఘటన మీద మీరు ఎలా స్పందించబోతున్నారక్క, ఏంటి?
అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ కుల బాంధవులకు అందరికి క్షణార్థమ్మా, పెద్దవాళ్ళందరికీ క్షణార్థి. ఈరోజు నేను ఒక జోగిని వ్యవస్థ నుంచి ఈరోజు కంప్లైంట్ పెట్టడం జరిగింది.
అవును,
మీరు అడిగారు కదమ్మా ఎలా మీ మనోభావాలు దెబ్బతిన్నాయని.
ఎస్
మేము ఒక జోగిని వ్యవస్థ అని అంటే అమ్మవార్ల మీద అంకితం అయిపోయేవాళ్ళం, ఒక దేవుని పూజకు అంకితం అయిపోయేవాళ్ళం.
ఎస్
ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలలో ఒక నెంబర్ని నేను కూడా, ఒక జోగిని వ్యవస్థ నెంబర్ కాక ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో కూడా ఒక నెంబర్ని.
అవును.
ఈ రోజు ఒక ట్రాన్స్ సిజేరింగ్స్ అయితే ఏవైతే చేయించుకున్నారో మేము కూడా చేయించుకుంటాం. ఎప్పుడైనా మేము బయట తిరుగుతూనే ఉంటాం.
అవును.
ఒక సమాజానికి ఒక ట్రాన్స్జెండర్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, తెలియంది అయితే లేదు. కానీ అదే ట్రాన్స్జెండర్ ఏడ బట్టలు ఇప్పుకొని బరివాతల్లో తిరగదమ్మా.
అవును అవును.
అట్లా ఈయన బట్టలు ఇప్పుకొని తిరిగి మా మనోభావాలు దెబ్బతీశాడు. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ ఎప్పుడైనా సరే ఒక ఆడపిల్లలాగా బతకాలనుకుంటుంది, కానీ ఇలాంటి సెక్స్ వర్కర్గా ఇట్లాంటి దానిలో బతకదమ్మా.
ఎస్ అవును. అవును.
ఇలాంటి ఆ మొగోళ్ళ మీద బర్రి బొర్రడం ఏందో, ఈ ఆడపిల్లని పెళ్లి చేసుకోవడం ఏందో, వాడు బట్టలు ఇప్పి తిరగడం ఏందో, లోక కళ్యాణం అని ఇందరిని కళ్యాణం చేసుకోవడం ఏందో, ఇలాంటి మా ధర్మాలలో అసలు లేవమ్మా. ఒక జోగిని వ్యవస్థ గురించి మనం మాట్లాడుకోవాలంటే ఒక జోగిని వ్యవస్థ దేవుళ్ళని నమ్ముకునే ఉంటది, కానీ వేరే పని మాకు ఉండదమ్మా.
అవును. అవును.
కానీ ఈడు కూడా ఒక దేవుణ్ణి నమ్ముకొని ఉన్నా ఉన్నా అని చెప్పేసి ఈ రోజు ఇజ్జత్ తీశాడు చూడు.
ఎస్
రేపన్నాడు ఒక దేవుణ్ణి కొలవాలన్నా కానీ ఒక పది మంది అలా అడుగుతున్నారు, అయ్యో ఆ రోజు కూడా అట్నే చేశారు కదా, ఈ రోజు కూడా ఇంతే కదా, ఇట్లా పది మంది కూడా మాట పడాల్సి వస్తుంది. ఇవాళ రేపు ఒక దేవుణ్ణి నమ్మాలంటే కూడా పదిసార్లు ఆలోచిస్తున్నారు. కానీ ఈ రోజు వీని చేయబట్టికి దేవుని మీద నమ్మకమే పోయింది.
దేవుని మీద నమ్మకమే పోయింది.
మేము పొద్దుగా లేస్తే దేవుణ్ణి నమ్మండి, దేవునితో ఉండండి ప్రతి ఒక్కళ్ళు అని చెప్పేసి ఒక దేవుణ్ణి ప్రత్యాంశంగా మేము ఒక కట్టుకి మా బొట్టుకి ఒక విలువ ఇచ్చుకుంటే మేము బతుకుతుంటే, ఈ రోజు ఒక సనాతన ధర్మం అని చెప్పేసి ఈ రోజు ఇతను వచ్చి చాలా అన్యాయం చేశాడు మాకు.
అవును.
ఎందుకంటే ఒక సనాతన ధర్మం అంటే మన కట్టుకి, మన బొట్టుకి, మన సాంప్రదాయాలకి, మన ఆడపిల్లలకి పేరు, మన అమ్మవార్లకి. అలాంటిది వాళ్ళ అమ్మవార్ల ఇజ్జత్ తీసేశాడు వాడు.
కుల మతాల భేదాలు పెట్టుకుంటూ ఒక సనాతన ధర్మం ఇజ్జత్ తీసేశాడు. ఒక ఆడపిల్లని మన అమ్మవారిగా కొలుస్తున్నప్పుడు ఇవాళ ఆడపిల్ల ఒక ఇద్దరు, ఒక మగ పిల్లగాడు ఒక ఆడపిల్ల మాట్లాడితే ఒక సెక్సువల్ వర్కర్ గా అది అని చెప్పేసి ఈ రోజు మన సమాజంలో ఉంటే, ఇవాళ ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్లతో మాట్లాడినా కానీ ఒక తప్పుడు ఉద్దేశం వచ్చేలాగా చేశాడు ఇతను.
అది గ్యారంటీ.
ఇలాంటిది అసలు ఏడ మాట్లాడ అసలు సనాతన ధర్మం మనకి కాపాడనికి వచ్చినోడు సనాతన ధర్మం కాదు. ఈ బ్రహ్మం గారు చెప్పారు చూడండి, కుల మతాలు భేదం లేకుండా, వాయి వరుసలు లేకుండా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఇట్లా ఈ ధర్మానికి ఈ రోజు కలియుగం అంతమైతుందంటే ఇసోంటి లెక్కల వల్లనే. అందుకని ఒక పేరు పెట్ట, కలియుగ కామాంధుడు అని చెప్పేసి శ్రీనివాస్కి కలియుగ కామాంధుడు అని పేరు పెట్ట.
కలియుగ కామాంధుడు.
లోక కళ్యాణం చేస్తానని వచ్చి ఉన్న పిల్లలందరినీ కళ్యాణం, అమ్మ ఉన్న పిల్లలని కూడా అనొద్దు, ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా యూజ్ చేసుకుంటున్నా అంటే ఛీ, నాకు అది అసలు చాలా ఘోరంగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు అంటున్నట్టుగానే అక్క, ఏంటి అంటే కూడా ప్రజలకు కొన్ని అనుమానాలు వస్తున్నాయి, కొన్ని కామెంట్లు కూడా పెడుతున్నారు. ఏమనంటే నిజంగా ట్రాన్స్జెండర్లకి కూడా ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టే అందుకే వీళ్ళు ఆడ మగ తేడా లేకుండా ఇలాగే చేస్తున్నారేమో, వీడు బయటికి చూపించాడు, మరి ట్రాన్స్జెండర్లు లోపల లోపలే తెలియకుండా ఇలా చేస్తున్నారా అని ఒక కామెంట్లు వస్తున్నాయి.
అమ్మా మేము పుట్టుకతోనే హార్మోన్స్ ఆఫ్ లేడీ హార్మోన్స్ పెట్టుకొని పుట్టాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళ లెక్క మగ లక్షణాలు పెట్టుకొని మగోని లెక్క హార్మోన్స్ పెట్టుకొని మేము పుట్టలే అమ్మ.
ఉమ్.
మేము ఎప్పుడైనా సరే కానీ ఒక ఆడపిల్లని లాగానే మేము రెడీగా అవుదాం అనుకుంటాం. ఒక ఆడపిల్లలాగా మాకు ఇప్పటికి నేను కూడా చెప్తున్నాను, నాకు కూడా ఒక అబ్బాయిని చూస్తే లవ్ చేసుకోవాలని, మ్యారేజ్ చేసుకోవాలని నాకు కూడా ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే నాకు పుట్టుకతో హార్మోన్స్ ఆఫ్ లేడీ హార్మోన్స్ కాబట్టి వాని లెక్క మొగోన్ హార్మోన్స్ పెట్టుకొని మేము కన్వర్ట్ కాలేదు అసలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఇప్పటికి కూడా ఎప్పుడైనా సరే నా జీవితంలో ఒక అబ్బాయి వస్తుండొచ్చు, ఒక్కోసారి వచ్చి వెళ్ళిపోయాడు, నా జీవితం ఒక్కోసారి స్పాయిల్ అయిపోయింది.
ఇది ఇది చాలా ఇంపార్టెంట్ సంధ్య గారు. ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ఈ ట్రాన్స్జెండర్ గా మారిన వాళ్ళు లేడీలుగా మారారు, జెంట్స్ లేడీస్ ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఒక అబ్బాయి పట్లనే ఫీలింగ్స్ వస్తాయి, లవ్ చేయాలని కానీ ఏదైనా కానీ అబ్బాయి పట్లనే వస్తాయి.
అవును,
మరి ఇతను కూడా ఒక అమ్మాయిలాగా మారాడు, మరి అలాంటిది ఒక అమ్మాయి మీద ఎందుకు ఫీలింగ్స్ వచ్చాయి అంటారు అసలు?
హార్మోన్స్ ఆఫ్ బాడీలా బాయ్ హార్మోన్స్ ఉన్నాయి కాబట్టి.
ఉమ్. అంటే తను బాయే అంటే పక్కాగా చెప్తున్నారా, తను పకడ్బందీగానే ప్లాన్ ప్రకారమే ఇదంతా చేశాడని?
బాయ్ నాన్న ప్లాన్ ప్రకారంగా కాదు. ఇలాంటి శుద్ర పూజలు చేయడం వల్ల ఒక దగ్గరికి పోతే ఒక అమ్మాయి మీద మిస్బిహేవ్ చేస్తే, ఇప్పటికి మాకు ఇక్కడ ఊర్లో కూడా కనుక్కోండి, ఎవరు ఆడపిల్లలు నన్ను మిస్బిహేవ్ ఒక బాయ్ చేస్తే మాత్రం అంగం మీద సురుకు పెట్టే కొన్ని ఉన్నాయన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
అట్లా అతన్ని కూడా సురుకు పెట్టడం వల్ల అది ఇన్ఫెక్ట్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి కడుపులో వాష్రూమ్ అనేది ఆగిపోయి కడుపు ఉబ్బడం వల్ల ఒక ట్రాన్స్జెండర్ సహాయంతోనే ఆ సిజేరింగ్ చేయించుకోవడం వల్ల ఆ మొగ లక్షణాలు అనేవి హార్మోన్స్ ఆఫ్ అట్నే ఉండిపోయాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే మేము లేడీస్ హార్మోన్స్ ఉన్నాయి కాబట్టి మేము సిజేరింగ్ చేయించుకుంటే మేము లేడీ లాగానే ఉంటాము.
ఉమ్.
కానీ అతను స్టార్టింగ్ నుంచి బాయ్ హార్మోన్స్ ఆఫ్ ఉన్నాయి కాబట్టి బాయ్ లాగానే ఉంటాడు. ఎప్పటికైనా కన్వర్ట్ అయినా కానీ ఎంత సిజేరింగ్ చేయించుకున్నా కానీ బాయ్ హార్మోన్స్ అలా బాడీలో ఉంటాయి.
ఉమ్. ఉమ్.
దానికి మనం ఎవరమైనా సరే కానీ అనొచ్చు ఒక బాయ్ అని చెప్పేసి. ఒక ట్రాన్స్జెండర్ అని అనే అసలు పరిస్థితి ఎందుకంటే ఏ కమ్యూనిటీలో అయినా కానీ మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలలో పూణే, బొంబాయి, మహారాష్ట్ర, ఎక్కడెక్కడ తెలంగాణ, ఆంధ్ర, కడప, ఎక్కడెక్కడో ట్రాన్స్జెండర్స్ ఉన్నారు.
ఒక బాయ్. అవును.
కానీ ఆ దాంట్లో ఎండ్లో కూడా అసలు రిజిస్ట్రేషన్ అయ్యి లేడు అతను.
ఉమ్,
కానీ ఈ రోజు ఎందుకు మేము కూడా ట్రాన్స్జెండర్ లాగా ఉండి కొట్లాడుతున్నాడు కాబట్టి, ఒక ట్రాన్స్జెండర్ పరువు తీస్తున్నాడు కాబట్టి కూడా మేము ఇవాళ బయటికి వెళ్ళడం జరిగింది.
ఉమ్,
కానీ లేకపోతే మేము అసలు బయటికి వెళ్ళే వాళ్ళం కాదు.
అందుకే మీకు మీ మనసును నొప్పించారు కాబట్టి, మీ మనోభావాలను దెబ్బతీస్తున్నారు కాబట్టి మీరు కేసు పెట్టడం కూడా జరిగింది. కానీ మీరు పెట్టిన కేసు వల్ల ఒక రీల్ చేశాడు, మీరు చూసారో లేదో తెలియదు, వర్షిని ఆలియాస్ శ్రీనివాస్ ఇద్దరు కూడా చేశారు. ఏం చేశారంటే, మా మీద కేసు పెట్టిన వాళ్ళు రిటర్న్ తీసుకోవాలి కేసుని, కేసు పెట్టడానికి అర్హులు కారు, ఎందుకంటే మేము చేసింది తప్పు కాదు, మేము లోక కళ్యాణం కోసం వచ్చాము, మేమిద్దరం కలిసి కూడా చెయ్యబోతున్నాం లోక కళ్యాణము, మా బతికేదో మేము బతుకుతాం కాబట్టి మా మీద కేసులు పెట్టొద్దు, మమ్మల్ని పట్టుకోవాలని అంతకంటే చూడొద్దు, చేసినట్లయితే మాత్రము మేము ఆత్మాహుతి చేసుకుంటాము మీ అందరి పేర్లు రాసి కూడా అని చెప్పేసి చెప్తున్నారు. దీనికి ఏం
ఆత్మాహుతి ఎందుకు చేసుకుంటానంటున్నాడు?
ఉమ్,
ఆడంతా డూప్లికేట్ డూప్ అని రేపన్నాడు బయట పడితే ఇజ్జత్ పోతుందనే కదా ఆత్మాహుతి చేసుకుంటాడు. అసొంటి వాడు నిజంగా అఘోరానైతే, నిజంగా నాగసాధువు అయితే, నిజంగా అలా లోక కళ్యాణం చేయడానికి వచ్చాడు, డైరెక్ట్ గా రమ్మనండి, దాని గురించి మేము కూడా సపోర్ట్ ఇస్తాము. కానీ ఇట్లా ఆడపిల్లని పెళ్లి చేసుకొని అమ్మ అమ్మ అన్న రిలేషన్ కి గురువు అంటే మా దాంట్లో కన్న తల్లితో సమానం. కానీ ఈ రోజు గురువు ఇజ్జత్ తీసేస్తాను. మాకు ఒక గురువు అంటే మాకు మంచి చెడ్డ నేర్పించే ఒక మనిషి. మా గురువు కూడా ఉందమ్మ, చనిపోయింది మా గురువు జోగిని రేవతమ్మ.
ఓకే.
మా కన్న తల్లి కన్నా మాకు ఎక్కువ, ఎందుకనంటే మాకు విద్య గాని బుద్ధి గాని రేపన్నాడు మేము ఎట్లా ఒక శివశక్తి జోగిని వ్యవస్థలలో మేము ఎట్లా తిరగాలి ఏం సంగతి మా గురువు మాకు నేర్పిస్తుంది.
ఉమ్,
కానీ మా గురువు మాకు అమ్మవారి మెడల నుంచి పుస్తేసినా కానీ మా గురువు మేము ఎప్పుడు మొగుడు అనుకోలేదు.
అవును.
మా అమ్మ మా కన్న తల్లియే ఎప్పటికైనా. మేము అత్తయ్య అని పిలుచుకుంటాం కొంతమందిని, అమ్మ అని పిలుచుకుంటాం.
మరి వీళ్ళు తల్లి కూతుర్ల బంధం పెట్టుకొని ఈ రోజు వాళ్ళు చేసిందేంటి?
ఈ రోజు తల్లి కూతురు మొగుడు పిల్లలు అయ్యారు చూడు, సమాజం మీద నేర్పించాడు. రేపన్నాడు అదే ఆడు ఒక బాయ్ అయితే రేపన్నాడు కన్న బిడ్డని కూడా సెక్స్.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా మీరు చెప్పారక్క, ఇది అందరికీ తెలియాలి. ఏంటంటే మా గురువు గారు మా మెల్లో మంగళసూత్రం వేసినా గానీ మేము గురువుగానే భావిస్తాం, కానీ ఎప్పుడు భర్తను మేము చెప్పుకోము. అది correct.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.